అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ ఒక విషయాన్ని ఆల్రెడీ డిసైడ్ అయ్యే పని చేస్తోందా అన్న అభిప్రాయం మీద కలుగుతుంది. చంద్రబాబు నాయుడు హయాంలో ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ రెండోసారి గెలవలేదు. సరే, 95లో ఆయన ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు అంతకుముందే ఎన్టీఆర్ పార్టీని గెలిపించారు. ఒక 99లో స్వతహాగా ఎన్నికలకు వెళ్ళి చంద్రబాబు నాయుడు తన పార్టీని గెలిపించుకున్నారు. 99లో చంద్రబాబు నాయుడు విషయంలో ప్రజల్లో ఒక అభిప్రాయం ఉండేది. చంద్రబాబు నాయుడు కాస్త ఇన్నోవేటివ్గా, సినిమాటిక్గా చాలా ప్రయోగాలు చేశారు. ఆకస్మిక తనిఖీల పేరుతో అప్పటికప్పుడు ఎక్కడో చోటుకి వెళ్ళడం, అక్కడున్న అధికారుల మీద సిబ్బంది మీద అరుపులు కేకలు వేయడం, వీలైతే ఒకరినో ఇద్దరినో సస్పెండ్ చేయడం, ప్రజల వద్దకే పాలన అనడం, జన్మభూమి అంటూ చేయడం, దాంతోపాటు 99లో కార్గిల్ యుద్ధంలో జరగడం, బీజేపీతో కలిసి వెళ్ళడం, ఇలా పలు కారణాల వల్ల 99లో గెలిచారు. కానీ ఆ తర్వాత ఎప్పుడూ కూడా, అప్పుడు కూడా ఒకసారి సొంతంగా 99, 95 ముందైతే గెలిపించింది ఎన్టీఆర్. కానీ ఎప్పుడూ కూడా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ వరుసగా రెండోసారి గెలవలేదు. 99లో గెలిచింది, 2004 పోయింది, 2009 వెళ్ళిపోయింది, ఓడిపోయారు. 14లో రాష్ట్ర విభజన నేపథ్యంలో అప్పటికి ఇలాంటి నాయకుడు ఉండాలి రాష్ట్రానికి అంటూ విపరీతంగా మీడియా ప్రచారం చేయడంతో వేశారు. 19లో వెళ్ళిపోయింది, మళ్ళీ 19లో ఓడిపోయారు. ఇప్పుడు మళ్ళీ గత 5 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి అరాచకాలు చేశారు, అది చేశారు, ఇది చేశారంటూ అందరినీ కలుపుకొని, మీడియాను కలుపుకొని విపరీతమైన ప్రచారం చేసి అయితే అధికారంలోకి రాగలిగారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా కొన్ని తప్పులు చేసింది, దాంట్లో అనుమానం ఏం లేదు. చంద్రబాబు నాయుడు ఉన్న ప్లస్ ఏంటంటే ఒకసారి ఓడిపోయినా కూడా మళ్ళీ వెంటనే అప్పటికి అధికారంలో ఉన్న పార్టీ పైన తన మీడియాను మొత్తం తొలి రోజు నుంటే ఎక్కువ పెడతారు. దాంతోపాటు ఒక అడుగు దిగి పవన్ కళ్యాణ్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఇంకెవరినైనా కావచ్చు, కమ్యూనిస్టులతో అయినా కావచ్చు, ఒక అడుగు దిగి వాళ్ళతో పొత్తులు పెట్టుకోవడం, వాళ్ళ సాయం తీసుకోవడం, గట్టెక్కడం చేస్తూ ఉంటారు. ఇలా సర్కిల్ చేసుకుంటూ వచ్చారు. కానీ ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ 2 సార్లు గెలిపించారు కాంగ్రెస్ పార్టీని వరుసగా. కేసీఆర్ విభజన తెలంగాణలో కేసీఆర్ వరుసగా 2 సార్లు అధికారంలోకి వచ్చారు. కానీ చంద్రబాబు నాయుడుతో ఈ రికార్డు లేదు. జగన్మోహన్ రెడ్డి 2019లో గెలిచినా కూడా ఇప్పుడు ఓడిపోయారు. ఈ మొత్తం వ్యవహారం చూసిన తర్వాత చంద్రబాబు నాయుడుకు తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి ఒక అంచనా ఉందా అన్న అభిప్రాయం అయితే కలుగుతుంది. మనం ఏం చేసినా ఎలా చేసినా రెండోసారి అయితే అధికారంలోనికి వచ్చే పరిస్థితి లేదు. అలాంటి ట్రాక్ రికార్డు కూడా మనకి లేదు. కాబట్టి 2029లో ఎలా అధికారంలోనికి రావాలి, ఆ తర్వాత ఏం చేయాలన్న దానికంటే ఈ 5 ఏళ్ల అధికారాన్ని మనం పూర్తి స్థాయిలో అనుభవించేయాలి, మనతో పాటు మన వాళ్ళు మొత్తం కంప్లీట్గా అధికారాన్ని అనుభవించి తీరాలి అన్న ఆలోచనతో ముందుకు వెళ్తోందా తెలుగుదేశం పార్టీ అన్న అభిప్రాయం కలుగుతుంది. డే వన్ అధికారంలోకి వచ్చిన తొలి రోజు నుంచే ఏవైతే జగన్మోహన్ రెడ్డి మీద ఆరోపణలు చేశారో, కూల్చివేతలు చేస్తున్నాడు, బూతులు తిడుతున్నాడు, ప్రతిపక్షాలను అణచివేస్తున్నారంటే ఏ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ కలిసి డే వన్ నుంచి అదే మొదలుపెట్టారు. సీనియర్ నాయకులంతా ఉద్యోగుల్ని పచ్చి బూతులు తిడుతున్నారు నడి రోడ్డు మీద, పబ్లిక్గా ప్రెస్ మీట్లలోనే ఎవడు మాట్లాడేవాళ్ళు లేరు. కూల్చివేతలు జగన్మోహన్ రెడ్డి అన్నారు. పార్టీ కార్యాలయాన్ని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ కార్యాలయాన్ని కూల్చేస్తామని బహిరంగంగా ప్రకటనలు కూడా ఇస్తూ ఉన్నారు. నిన్న ఒకటి కూల్చేశారు తాడేపల్లిలో. కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నాయి. ఇంతకు మించి ఏం చేయగలుగుతుంది తెలుగుదేశం పార్టీ అన్నంత స్థాయిలో అధికారాన్ని దుర్వినియోగం చేస్తుంది. ఇప్పుడు ఎంత దూరం వెళ్ళారు అంటే కొన్ని సంస్థలకు రాజ్యాంగ రక్షణ ఉంటుంది. అలాంటిది పబ్లిక్ సర్వీస్ కమిషన్ Appsc, దానిపైన కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కన్నేశారు. ఆ సంస్థలో ఉన్న చైర్మన్ కావచ్చు, సభ్యులు కావచ్చు, వాళ్ళకు రాజ్యాంగ రక్షణ ఉంటుంది. పదవీ కాలం పూర్తయ్యే వరకు ఇష్టానుసారం తొలగించడానికి ప్రభుత్వానికి కూడా అధికారం లేదు. ఇప్పుడు Appsc చైర్మన్గా Goutham savang ఉన్నారు. సభ్యులుగా పలువురు వైఎస్ఆర్ ప్రభుత్వంలో నియమితులైన వారు ఉన్నారు. వీళ్ళందరినీ వెళ్ళగొట్టి ఆ ప్లేసుల్లోనికి తెలుగుదేశం పార్టీ వాళ్ళని తెచ్చుకోవాలి, అనుకూలమైన వాళ్ళని అన్నది తెలుగుదేశం పార్టీ పెద్దల ఆలోచనగా చెప్తున్నారు. ఈరోజు సాక్షి పత్రికలు అయితే నేరుగా ఒక అధికారి పేరును కూడా రాసేశారు. ఈ ఏపీపీఎస్సీలోని కమిషన్ చైర్మన్ సభ్యులతో రాజీనామా చేయాల్సిందిగా పోలా భాస్కర్, Senior IAS పోలా భాస్కర్ ఒత్తిడి తెస్తున్నారని నేరుగా రాసేశారు. బహుశా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి పేరు ఈయనదే ఉంటుంది. తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తున్నారు అంటూ వైసీపీ ఆరోపించిన తొలి పేరు Senior IAS పోలా భాస్కర్దే అయి ఉంటుంది. మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి హయాంలో వాళ్ళు సహకరించారు, వీళ్ళు సహకరించారన్నారు. ఈరోజు ఫస్ట్ ఈయన ఏకంగా రాజీనామాలు చేయించేందుకు ప్రయత్నిస్తున్నారు రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉన్న వారితో అని వైసీపీ ఆరోపిస్తుంది. ఒక్క ఏపీపీఎస్సీనే కాదు, ఆ గతంలో Appsc చైర్మన్గా తెలుగుదేశం పార్టీ హయాంలో నియమితమైన ఉదయ్ భాస్కర్ ఉండేవారు. ఆయన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినా కూడా తన పదవీ కాలం పూర్తయ్యే వరకు పనిచేశారు. అయితే ఆ పని నేరుగా ఆయనతో కాకుండా కార్యదర్శి ద్వారా కూడా చేయించేందుకు ప్రభుత్వం ప్రయత్నించింది అన్న విమర్శలు కూడా ఉన్నాయి. కానీ ఆయన్ని తొలగించలేదు. తెలుగుదేశం పార్టీ హయాంలో నియమితులైన కమిషన్ సభ్యులు కూడా కంటిన్యూ చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఎవరిని కూడా రాజీనామా చేయించలేదు. కానీ ఇప్పుడు మాత్రం చైర్మన్తో సహా సభ్యులతో రాజీనామా చేయించేందుకు వాళ్ళకి సంబంధించిన ఆస్తుల వివరాలు, వాళ్ళ కుటుంబ సభ్యుల వివరాలను అన్నింటినీ సేకరించి ఎక్కడ వీళ్ళ మీద కేసులు పెట్టవచ్చు, ఎలా బెదరగొట్టవచ్చు అన్న దానిపైన పోలా భాస్కర్ ఆధ్వర్యంలోనే పని జరుగుతోంది అని కూడా ఈరోజు సాక్షిలో పెద్ద కథనం వచ్చింది. ఒక ఏపీపీఎస్సికి సంబంధించే కాకుండా సమాచార హక్కు చట్టం దాంట్లో పనిచేస్తున్న కమిషనర్లను, ప్రధాన కమిషన్ని కూడా ఇలాగే బెదిరించి వెళ్ళగొట్టేందుకు ప్రయత్నిస్తున్నారని కూడా చెప్తున్నారు. సో ఓవరాల్గా చూస్తూ ఉంటే 5 ఏళ్ల తర్వాత ఏమవుతుంది, ఈ 5 ఏళ్లలో మనకి ఎంత మంచి పేరు వస్తుంది, ఎంత చెడ్డ పేరు వస్తుంది అన్న లెక్కలతో కాకుండా ఈ 5 ఏళ్లలో మనం అధికారాన్ని పూర్తిగా అనుభవించాలి. మనతో పాటు మన కోసం పనిచేసిన వాళ్ళందరికీ పదవులు ఇవ్వాలి, ఆ దిశగానే మనం ఉండాలి. వైసీపీ హయాంలో నియమితులైన వాళ్ళందరినీ నయానో భయానో కేసులు పెట్టో ఏదో ఒకటి చేసి మెడబెట్టి అందరినీ బయటకు గెంటేయాలి అన్నట్టుగానే వ్యవహారం నడుస్తోందా అన్నదైతే ఇప్పుడు వైసీపీ చేస్తున్న ప్రధాన ఆరోపణ.